నీ బ్రతుకులో ప్రభు వైపు చూస్తూ ఉన్నావా? జీవజలముల ఊట వద్దకు వస్తూ ఉన్నావా? ఈ లోకములో నీ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? నీ యొక్క ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? వాక్యము లేక, దేవుని సహవాసము లేక, దేవుని యొక్క సన్నిధి లేక, దేవుని యొక్క సమాధానము లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నవా? అలా అయితే ప్రభు తన యొక్క సహవాసము చేత, ఆయన జీవజలము చేత నిన్ను తృప్తిపరచుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దేవుని వద్దకు రావాలి నువ్వు. దేవుని యొక్క సహాయం కోరుకుంటే ఆ ప్రభు ఖచ్చితంగా ఉత్తరం ఇచ్చేవాడు. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప మాట ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప ధైర్యము ఇస్తూ ఉన్న దేవునికి నువ్వు విశ్వాసముంచి దేవుని వద్దకు రా. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను. హల్లెలూయా. When the poor and the needy seek water, and there is no none, and their tongue faileth for thirst, I, the Lord, will hear them. I, the God of Israel, will not forsake them. Hallelujah. అవును, మన దేవుడు విడనాడేవాడు కాదు, మరిచిపోయేవాడు కాడు, మనల్ని త్రోసిపుచ్చే దేవుడు కాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రభు చేస్తున్న ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలను బట్టి జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసెనని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే దీని కలగ చేసునని తెలుసుకొని నమస్కరించి స్పష్టంగా గ్రహించున్నట్లు ఆ ప్రభు ఈ కార్యాలు చేస్తాడు. ఎటువంటి కార్యాలు ఆ ప్రభు చేయబోతూ ఉన్నాడు? ఆ కార్యాలు ఎటువంటివి? ఆశ్చర్యమైనవి, అద్భుతమైనవి. మానవుడు అనేవాడు ఎవడు చేయలేని కార్యాలు ఆ ప్రభు చేయగలవాడు. యెషయా గ్రంథము 41:19 చూసినప్పుడు, చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పార చేసేదను. హల్లెలూయా. ఎడారి ఎండిపోయిన ఇసుకతో, వడగాల్పులతో, రేగిపోతున్న ఇసుక రేణువులతో ఉంటుండగా ప్రభు అక్కడ చెట్లు మొలిపిస్తాను అంటున్నాడు. చెట్లు మొలిపిస్తాను, నదులను పారచేసుదను, లోయల మధ్యను ఊటలను ఉబక చేసుదను. హల్లెలూయా. నీటి ఊటలను ఉబక చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయములో ఎడారిలో ఇసుక రేణువులు, వడగాల్పులు, ఎండిన ఎండతో.